ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భక్తి అంటే ఏంటి? భగవంతుని పట్ల ప్రేమను భక్తి అంటారు. పరిపూర్ణమైన మరియు షరతులు లేని భక్తిని శరణాగతి అంటారు. మనం ఎవరినైనా ప్రేమించాలనుకుంటే మనం వారిని తెలుసుకోవాలి, మనం వారిని నిజంగా ఇష్టపడాలి. అదేవిధంగా మనం దేవుణ్ణి ప్రేమించాలంటే మనం దేవుణ్ణి అర్థం చేసుకోవాలి మరియు ఆయన్ని తెలుసుకోవాలి. అప్పుడే మనం ఆయన్ని ప్రేమించగలం. మనకి భక్తి ఉందా లేదా, ఇది మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న. మనకు భక్తి ఉందని చెప్తే మనం దేవుణ్ణి శరణాగతి పొందగలమా? బాబా ఎల్లప్పుడూ శ్రద్ధకు, విశ్వాసానికి ప్రాముఖ్యత ఇచ్చారు. శ్రద్ధ అంటే ఏమిటి? అది మనం నమ్మే దాని పట్ల అచంచలమైన విశ్వాసం తప్ప మరొకటి కాదు. మనకు ఇది లేకపోతే మనం సాధారణంగా భక్తుల్లాగానే ఉంటాం. మనం ఎల్లప్పుడూ మనం దేవుడి నుండి ప్రాపంచిక వస్తువులు కోరుకుంటాం. మనం గురువుతో లేదా దేవునితో ఏదో ఒక రకమైన వ్యాపారం చేస్తాం. కానీ గురువు చాలా దయగలవాడు కాబట్టి ఆయన మన అవసరాలు మరియు కోరికలు తీరుస్తారు. బాబా చెప్పేవారు, నా భక్తులందరూ ఈ కోరికలతో మొదట నా దగ్గరికి వస్తారు. నేను వాటిని నా దగ్గరికి తీసుకువచ్చి తరువాత నేను వారిని ఆధ్యాత్మిక మార్గం యొక్క ప్రాముఖ్యతను గ్రహించేలా చేయటానికి ప్రయత్నిస్తాను. కానీ ఈ ప్రక్రియలో వారు దారి తప్పి మరిన్ని కోరికలు వెంట పరిగెడతారు. వారి మామిడి చెట్టుకి పుప్పిడిలాగా శ్రద్ధ లేకపోవటంతో వదిలేస్తారు. వారు సబూరి అనే ఓపికను చూపించరు. వారికి పండని పండ్లులా పడిపోతారు. చివరి వరకు నన్ను అనుసరించిన వారు నిజమైన భక్తులు. నేను వారిని మోక్షానికి తీసుకెళ్తాను. ఈ మాటలను అతను ఒకసారి దాము అన్నాకు మళ్ళీ చెప్పాడు. ఓం నమో సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. దేవునికి శరణాగతి అంటే ఏ శారీరక చర్య కాదు. ఇది మాయ బారి నుండి మనల్ని మనం విముక్తి చేసుకోవటానికి మన పరిమితిని అర్థం చేసుకోవటం వల్ల కలిగే మానసిక వైఖరి. దేవుడు మాయకు యజమాని అని మనకు తెలిసినప్పుడు మనం భక్తి యోగాన్ని అభ్యసిస్తాము. అంటే దేవుణ్ణి పూర్తిగా ప్రేమించడం. శ్రీకృష్ణుడు దేనిని దేవుడికి శరణాగతి అని పిలుస్తాడు? జీవితంలో పేరు, కీర్తి, డబ్బు వంటి వివిధ కోరికలను సాధించడానికి మనం ప్రయత్నిస్తాం. మనం విజయం సాధించినప్పుడల్లా విజయం మన కృషి, పట్టుదల మరియు అటువంటి సానుకూల లక్షణాల వల్లే అని అనుకుంటాం. మన విజయానికి నిజమైన కారణం దేవుని కృప. మన శ్రద్ధ కూడా స్వీకరించలేనప్పుడు సబూరి పట్ల ఓపిక ఉండటం ఎప్పుడు నేర్చుకోగలం? ఇదంతా ఎందుకు జరుగుతోంది? దేవుని ప్రేమించే ప్రయత్నంలో మనకి ఎందుకు భక్తిగా ఉండలేకపోతున్నాం? భక్తి ప్రాముఖ్యత. ఒకసారి వేదవ్యాసుడు చాలా నిరాశ చెందాడు మరియు అతన్ని వర్ణించలేని అనుభూతి కలిగి ఉన్నాడు. వేదాలు వర్గీకరించిన తర్వాత బ్రహ్మసూత్రాలు, మహాభారతం, పంచమ వేదం అయిన మహాభారతం మరియు భగవద్గీత, ఉపనిషత్తుల సారాంశం రాసిన తర్వాత కూడా ఏదో వెలితిగా ఉంది. అప్పుడు నారదుడు మహర్షి అక్కడికి వచ్చాడు. అప్పుడు వ్యాసుడు అతని పరిస్థితిని గురించి మరియు పరిష్కారం చూపించమని అడిగాడు. అప్పుడు నారదుడు అతని పరిస్థితిని అంగీకరించి సర్వోన్నతుడైన దేవుడు విష్ణువు యొక్క అవతారాలు మరియు లీలలను వివరిస్తూ మహాభాగవతం రాయమని సలహా ఇచ్చాడు. మీరు దేవుని లక్షణాలు స్తుతించడం తప్ప మిగతావన్నీ రాశారు. ఆధ్యాత్మిక రంగంలో ముందుకు సాగటానికి మానవులు తన జీవితంలో భక్తి అవసరం. దేవుడి పట్ల భక్తి లేకుండా వారి అహంకారాన్ని వదులుకోలేరు. కాబట్టి దయచేసి దేవుని అన్ని అవతారాలు మరియు అతని అత్యుత్తమమైన లక్షణాలు సంకలనం చేయండి. అప్పుడు మీరు అడుగుతున్న ఈ మానసిక శాంతిని మీరు పొందుతారు. ఇది మహాభాగవతంగా ప్రాచుర్యం పొందుతుంది. ఇది మానవులకు భక్తి మార్గం వైపు నడిపిస్తుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 53వ అధ్యాయం. చంద్రాంగదోపాఖ్యానం. పర్వతరాజైన హిమవంతుడు తన కుమార్తె అయిన గిరిజతో ఇలా అన్నాడు. అమ్మాయి పార్వతి, నరుడే కాక ఇంకా చంద్రాంగదుడనే రాజు చేత, ఇంకా అతని భార్య ఇందుమతి చేత కూడా ఈ గణేశ వ్రతం అనుష్ఠించబడింది. ఆ విశేషాన్ని చెబుతాను విను. మాలవ దేశంలో కర్ణనగరమనే పట్టణం ఉన్నది. ఆ దేశాన్ని అప్లైశ్వర్య సంపన్నుడు, సకల శాస్త్రార్థ తత్వజ్ఞుడు, యజ్ఞయాగాది క్రతువులు చేసిన ధార్మికుడు, దాత, వేద వేదాంగ పారంగతుడైన చంద్రాంగదుడనే మహారాజు పరిపాలించాడు. సకల ఐశ్వర్యాలతోనూ వైభవంగా అలరారే ఆ రాజు కొలువు కూటం స్వర్గాధిపతి అయిన ఇంద్రుడి సభను మరిపించేదిగా ఉండేది. ఆ రాజుకు ఇందుమతి అన్న పేరుగల సర్వాంగ సుందరి అయిన మహాపతివ్రత ధర్మపత్నిగా ఉండేది. ఆమె దేవతాతిథి, పూజా తత్పరురాలు, ధర్మశీలి, అత్తమామలను సేవించేది అయిన సుగుణాల రాశిగా ఉండేది. ఆ చంద్రాంగద మహారాజుకు వేట అంటే చాలా మక్కువగా ఉండేది. హింసాయుతమైన వేటను విడనాడండి మహారాజా అంటూ మంత్రులు ఆయనకు ఎంతగానో హితవు చెప్పారు. ఇలా ఉండగా ఒకనాడు అతడు వేటకై కొంత పరివారాన్ని వెంటగొని నల్లటి చొక్కా, నల్లటి తలపాగా, కండువ మొదలైనవి ధరించి ఖడ్గాన్ని ధనుష్షును చేతబూని ఆశ్వారూఢుడై వెళ్ళాడు. ఆ అరణ్యంలో అనేక క్రూర మృగాలను వేటాడి వాటిని నగరికి పంపుతూ అశ్వాన్ని అధిరోహించి అరణ్యంలో తిరుగుతూ కొందరు రాక్షసుల కంటపడ్డాడు.
భీకరాకారులైన ఆ రాక్షసులు గుహల వంటి నోళ్లు కలిగి అతి భయంకరంగా కనిపించారు. వారిని చూడగానే భీతవహులైన సేన నలుదిక్కులకు పారిపోయారు. మన్మధుడో నలకూబరుడో అన్నంత అందంగా ఉన్న ఆ చంద్రాంగదుణ్ణి చూసి మోహించిన ఒక రాక్షస వనిత ముద్దు పెట్టుకుంది. అతడి వెంటనున్న సేనల్ని కకావికలు చేస్తూ ఆ రాజును వెంబడించింది. ఎలాగో ఆమె బారి నుంచి తప్పించుకున్న చంద్రాంగదుడు ఆమె వెంట తరుముతూ రాగా దారిలో ఉన్న ఒక సరోవరంలో పడి మునిగిపోయాడు. అప్పుడు ఆ సరస్సులోంచి నాగకన్యకులు బయటికి వచ్చి ఆ రాజును తమ వెంట పాతాళానికి తీసుకెళ్ళి అతన్ని నానాలంకారములతోనూ అలంకరించి అతన్ని ఇలా ప్రశ్నించారు. నీవెవరువు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎవరి కుమారుడవు? అన్న వారి మాటలకు ఆ రాజు ఇలా బదులిచ్చాడు. ఓ నాగకన్యకలారా, నేను హేమాంగదుడి కుమారుడను. నా పేరు చంద్రాంగదుడు. మాది మాలవ దేశం. అందులోని కర్ణనగరం నా నివాస స్థలం. వేటకని వచ్చిన నేను ఒక క్రూర రక్కసి బారి నుంచి తప్పించుకుని వస్తూ ఈ బలాశయంలో ప్రవేశించాను. మీ వల్ల ఇక్కడకు కొని తేబడ్డాను. ఇది నా చరిత్ర. వేటకని వచ్చిన నా పరివారమంతా రాక్షసు పాలబడ్డారు. నేను మాత్రం ఈ సరోవర జలాలలో ప్రవేశించటం వల్ల బ్రతికాను. రాజు యొక్క పైవచనాలను విన్న నాగకన్యకులు ఇలా అన్నారు. ఓ రాజా, నీవు మమ్మల్ని వరించి మాకు భర్తవు, నీకు సకల సుఖభోగాలను సమకూరుస్తాము. భర్తవు, నీకు సకల సుఖభోగాలను సమకూరుస్తాము. మాతో భోగము నరులకు దుర్లభము. ఆ మాటలకు తన చెవులను రెండు చేతులా మూసుకుంటూ రాజిలా బదులు చెప్పాడు. ఓ తల్లులారా, నేను ఏకపత్ని వ్రతుడను. ఆ వ్రతాన్ని నేను ఇప్పుడే వీడగలను. మేము సోమవంశానికి చెందిన సుక్షత్రియులం. మా వంశీయులు పరద్రవ్యాన్ని పరదారాలను కలలోనైనా ఆశించని వారు. పరద్రోహ పరనిందలు మాచే సర్వదా వర్జితములు. సౌమ్యత, సాధుత్వం, సుస్వభావము, యజ్ఞ, దాన, తపోవ్రతాదులందు అనురక్తి ఇవి మాకు వెన్నతో పెట్టిన విద్యలు. శరణాగతుడైన వానిని తప్పక రక్షించాలన్న నియమము, నిషిద్ధకర కర్మలను వర్ణించాలన్న నియమము కలవారము.
విధివత్తుగా చేయాల్సిన కర్మలను ఏమరపాటుగా తప్పక ఆచరించే నియమపరులం. ఎటువంటి వారికైనా అతిథి సత్కారం అనేది ముఖ్య నియమం కాబట్టి మీకు ఆదరణీయులం. ఆ మాటలు విన్న నాగకన్యకలు క్రోధపరవశులై తమను తిరస్కరించిన చంద్రాంగదుడిని నీకు స్వస్త్రీవియోగం కలుగుగాక అని శపించి అతన్ని కారాగృహబద్ధుణ్ణి చేశారు. ఈ కథ ఇలా ఉండగా ఓ పార్వతి, చంద్రాంగదుడిని వెంబడిస్తూ తరుముకు వచ్చిన ఆ రక్కసి అతడి వెంట తాను ఆ జలాశయంలోకి దూకి దానిలోని నీటిని యావత్తూ త్రాగివేసి జలచరాలనన్నింటినీ భక్షించి ఆ రాజు జాడ తెలియక ఎంతో అసహనంగా వెతకసాగింది. ఓ పార్వతి, జరిగిన ఈ వృత్తాంతాన్నంతటినీ పారిపోయి నగరును చేరుకున్న సైనికుల మహారాణి అయిన ఇందుమతికి చెప్పారు. రాజు సరోవరంలో బడినాడన్న వార్త చెవినబడగానే ఆమె భరింపలేని దుఃఖంతో మూర్ఛిల్లింది. కొద్దిసేపటికి శైత్యోపచారముల చేత తేరుకుని భర్త ఎడబాటును తట్టుకొనలేక గుండెలను నెత్తిని మోదుకుంటూ దుఃఖించసాగింది. ఓ పరిపూర్ణ యవ్వనంలో ఉన్న నన్ను వీడి దేవతాతిథి పూజారులనైన నా కంటికే కనిపించకుండా పతివ్రతనైన నన్ను వీడి ఎక్కడికి వెళ్ళావు? రాజోచితమైన షడ్రసోపేతమైన భోజనాన్ని వీడి ఏమి భుజిస్తున్నావో కదా? బంగారు హంసతూలికా తల్పం వీడి ఎక్కడ నిద్రిస్తున్నావో కదా? సుగంధ తైలాదికాలతో అభ్యంగనం చేసే నీవు ఇప్పుడు ఎలా స్నానం చేస్తున్నావో? నీవు లేని ఈ రాజ్యానికి ప్రజలకు దిక్కెవరు? వారంతా ఇప్పుడు అనాథలైనారే. ఇక వీరిని పాలించగలవారెవ్వరు? నీవు లేని నాకు సర్వం శూన్యంగా, జీవితమే అంధకార బంధురంగా తోస్తోంది. కులస్త్రీలను రక్షించటానికి, పోషించటానికి ఇహపర సుఖాలకు భర్తయే కదా జీవనాధారం అంటూ అనేక విధాలుగా విలపిస్తూ తన ఆభరణాలన్నీ విసర్జించి దుఃఖంతో బాధతో మూర్ఛిల్లింది. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని చంద్రాంగదోపాఖ్యానం అనే 53వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.
శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మహల్సాపతిలాగా సాయిని ప్రేమించండి. మహల్సాపతి చాలా పేదరికంతో అనేక ప్రాపంచిక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అతని కుటుంబాన్ని పోషించడానికి అతనికి చాలాసార్లు ఆహారం లేదు. అతని కుటుంబం అనేక సందర్భాల్లో ఆహారం లేకుండా ఉపవాసం ఉండేది. అతను ఎప్పుడూ ఈ ఒత్తిడికి లొంగలేదు. బాబా అతనికి కొంత డబ్బు ఇస్తానని ముందుకొచ్చారు. కానీ అతను తీసుకోవడానికి నిరాకరించి, సాయి, నాకు మీ ఆశీర్వాదం మాత్రమే కావాలి, నేను మీ నుండి ఆర్థిక ప్రయోజనాలు కాదు. అతను వృత్తిరీత్యా స్వర్ణకారుడు. కానీ షిరిడీ లాంటి పేద గ్రామంలో అతనికి జీవించడానికి ఎటువంటి వ్యాపారం ఇవ్వలేకపోయింది. అతని భూములు బంజరుగా ఉన్నాయి. అతను ఎల్లప్పుడూ సాయి రూపంలో తన ఖండోబా శివునిగా పూజించేవారు. పేదరికంలో కూడా అతను అనన్య భక్తి, షరతులు లేని భక్తిగా చూపించారు. తన కొడుకు మరణం గురించి ఏమీ అడగనప్పుడు లేదా చెప్పనప్పుడు అతని గొప్పతనం మరియు షరతులు లేని ఆరాధన శ్రద్ధ స్పష్టంగా కనిపిస్తుంది. ఇతర భక్తుల మాదిరిగా తన కొడుకును తిరిగి ఇవ్వమని బాబాను అడగవచ్చు. కానీ అతను అలా చేయలేదు. ఎందుకంటే సాయి లాంటి గొప్ప గురువు నుండి అతను ఏమి పొందాలో అతనికి తెలుసు. భక్త మహల్సాపతి చేసినంతగా మనం ఈ రకమైన శ్రద్ధను నేర్చుకుని మన సాయిని ప్రేమించగలమా? సాయిని ప్రేమించటంలో ఆధ్యాత్మిక అభివృద్ధి మన బంగారు ప్రమాణం కావచ్చు. దేవుని అర్థం చేసుకోవటం. మన పిల్లలు దేవుడి గురించి అడిగినప్పుడు మన దగ్గర సరైన సమాధానం ఉందా? మనం దేవుణ్ణి అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నామా? ఒకసారి నానా చందోర్కర్ బాబాను ఈ కింద ప్రశ్నలు అడిగారు. దేవుడు ఎవరు? ఆయన ఎలా ఉంటారు? ఆయన ఎక్కడ ఉంటారు? మనం ఆయన ఎలా చూడాలి? నేను మీకు తర్వాత చెప్తాను. చాలా ప్రాపంచికమైన వారు ఒప్పు మరియు తప్పుల మధ్య తేడాను లేదా దేవుడంటే ఏమిటో తెలియదు లేదా గమనించరు. వారికి నైతిక ధోరణులు లేవు. ప్రపంచ విషయాల్లో మునిగిపోయి మరియు హృదయంలో అపవిత్రంగా ఉన్న సాధువులపైన విశ్వాసం లేకున్నను వారు దైవాన్ని చూడలేరు. కానీ ఆ నరకానికి వెళతారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. బద్ధ స్థితిలో విసిగిపోయి ముముక్షులు విచారం మరియు వివేకంతో దేవుడి దర్శన దాహంతో ఉంటారు. వారు దేవుని పట్ల అంకిత భావంతో ఉంటారు మరియు నైతిక నియమాన్ని పాటిస్తారు. వారు సాధనలు స్వీకరించటం ద్వారా, ఉదాహరణకు దేవుని నామాన్ని పునరావృతం చేయటం, జపం మరియు ధ్యానం, దేవునిపై ధ్యానం చేయటం ద్వారా ఏకాంతంలో ఇంద్రియ వస్తువుల నుండి మనసు ఉపసంహరించుకోవటం ద్వారా సాధకులు అవుతారు. వారు సాధువులతో నడవటానికి ఇష్టపడతారు. మీరు పరిపూర్ణులు అయిన వారిని సిద్ధులు అంటారు. ఆ దశలో దేవుడు మనిషిలాగా అవుతాడు. మా ప్రశంసలు, నిందలు మొదలైన వారి కోరికలు ఉండవు. శరీరం వారి ఇల్లు లేదా స్వయం అనే భావన వారు దాటిపోతారు. వారు తమ స్వయాన్ని దేవునితో సమానంగా భావిస్తారు.
నేను బ్రహ్మాన్ని అనేది వారి భావన. దేవుణ్ణి తెలుసుకోవటానికి ప్రతి దశలో వీరందరూ దేవుణ్ణి ఎలా చూస్తారో చూడండి. తరువాత చివరికి దేవుడు అన్ని రూపాల్లో కదిలే మరియు కదలని వ్యక్తమవుతాడు. దేవుడు అంతటా ఉన్నాడు, అతను లేని ప్రదేశం లేదు. కానీ ఈశ్వరుని చూడటానికి మరియు గుర్తించడానికి అనుమతించని మాయ శక్తిని చూడండి. నేను, మీరు మరియు మొత్తం ఒక ప్రపంచం ఒక అంశ అంటే భగవంతుని భాగాలు. కాబట్టి ఎవరూ ఇతరులను ద్వేషించకూడదు. దేవుడు ప్రతి చోట ఉన్నాడని మర్చిపోవద్దు. తద్వారా ప్రేమ ద్వేషరహితంగా స్వయంగా ఉంటుంది. అది పుట్టుకొచ్చినప్పుడు ప్రతిదీ సాధించబడుతుంది. ఇది ఎవరైనా ఇవ్వగల అద్భుతమైన సమాధానం. మరియు ఇక్కడ బాబా దాన్ని సరళంగా చెప్తున్నారు. యుగ యుగాలుగా ప్రజలు ఈ సత్యాన్ని గురించి మనకి బోధిస్తున్నారు. మనం ఈ వాస్తవికతను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం? ఈ సత్యం మన బుద్ధిలోకి చొచ్చుకుపోలేకపోతోంది. ఆధ్యాత్మిక ప్రపంచం పట్ల మనకు ఆసక్తి పునరుద్ధరించుకున్నప్పటికీ మనం ఈ సత్యాన్ని అంత సులభంగా అనుభవించలేకపోతున్నాం. కాబట్టి పరిష్కారం ఏమిటి? ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. బాబా మనకు ఆచరణాత్మకంగా పరిష్కారాన్ని అనుగ్రహించారు. అదే శ్రద్ధ మరియు సబూరి. దేవునికి షరతులు లేని భక్తి దేవుణ్ణి చేరుకోవడానికి సరిపోతుంది. బాబా ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అని చెప్పడం ద్వారా దీన్ని ప్రదర్శించారు. ఆయన మనల్ని తన పట్ల అత్యంత విశ్వాసాన్ని చూపాలని కోరుకున్నారు మరియు ఆయన మనల్ని చివరి వరకు తీసుకెళ్లగలిగాడు. ఉదాహరణకు, మనం పాఠశాలలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులు పునరావృతం ద్వారా చాలా కష్టమైన విషయాలు నేర్చుకునేలా చేస్తారు. లోపభూయిష్టమైన వాటిని ఆచరించడం ద్వారా మనం పరిపూర్ణమయ్యాము. ఈ అంశాన్ని గురించి మరింత తీవ్రంగా నేర్చుకోవటం ద్వారా మీరు పరిపూర్ణులవుతారు. అదేవిధంగా మనం ఎల్లప్పుడూ దేవుని స్మరణ, ఆయన నామాన్ని పునరావృతం చేయటం మరియు ఆయన గురించి ఆలోచించటం చేయవచ్చు. ఈ కలియుగంలో మానవులు భక్తి ద్వారా మాత్రమే దేవుణ్ణి చేరుకోగలరు. మన శాస్త్రాలు గ్రంథాలు చెప్తున్నాయి. మనం మన మార్గాన్ని మరియు దిశను కోల్పోకుండా ఉండటానికి ఒక మార్గదర్శకంతో ఈ మార్గంలో ప్రయాణించవచ్చని కూడా బాబా మనకు చెప్పారు. భగవంతుడు సర్వవ్యాపి. బాబా సర్వవ్యాపి, సర్వవ్యాపకత్వం నుండి వెల్లడించారు. తద్వారా మనం ఈ సూత్రాన్ని అర్థం చేసుకోగలము. ఆయన వేర్వేరు దేవుళ్ళుగా, మానవ రూపాలుగా మరియు జంతువుగా కూడా వచ్చారు. దేవుడు ఒక్కడే అని మనల్ని ఒప్పించడానికి ప్రయత్నించారు. ఆయన విశ్వంలో ప్రతి చోట, ప్రతి జీవిలో ఉన్నారు. బాబా ఎల్లప్పుడూ ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలని కోరుకుంటారు మరియు ఆయన ఈ మార్గంలో మనల్ని నడిపిస్తూనే ఉంటారు. శ్రీకృష్ణుడు విభూతి యోగం ద్వారా శ్రీమద్ భగవద్గీతలో మనకు ఏమి బోధించాడో బాబా వివిధ రూపాల్లో కనిపించడం ద్వారా దీన్ని ఆచరణాత్మకంగా ప్రదర్శించారు. ఆయన ఎక్కడికి ప్రయాణించాల్సిన అవసరం లేదు, కానీ ఆయన అంతటా ఉన్నాడు. కాబట్టి షిరిడి సాయి వంటి పరమ గురువులు ఈ సత్యాన్ని మనకు అనుభవించేలా చేయగలరు. కాబట్టి సాయి బంధువులు సాయి పట్ల బేషరతు ప్రేమను పెంపొందించుకుంటారు మరియు జీవిత లక్ష్యం ఆత్మ సాక్షాత్కారాన్ని సాధించడంలో ఆయన మీకు సహాయం చేస్తారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.